అంకోలం నిజ-బీజ-సంతతిరయస్కాంతోపలం సూచికా అంకోలం నిజ-బీజ-సంతతిరయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధుః సరిద్వల్లభం సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధుః సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతోవృత్తిరుపేత్య తిష్ఠతి సదా సా భక్తిరిత్యుచ్యతే చేతోవృత్తిరుపేత్య తిష్ఠతి సదా సా భక్తిరిత్యుచ్యతే ॥ ఊడుగ చెట్టు గింజలు నేలపై రాలి ఆ చెట్టునే చేరేటట్లు, సూది సూదంటురాయిని అంటుకునేటట్లు, పతివ్రత తన పతి ఎటువంటి వాడైనా అతడినే వదలకుండా ఉండేటట్లు, నది సముద్రమును చేరేటట్లు భక్తుడి చిత్తవృత్తి పశుపతి అయిన శివుడి పాదపద్మద్వయాన్ని ఎల్లప్పుడూ చేరియుండే స్థితిని భక్తి అంటారు. నమః పార్వతీపతయే.